తెలంగాణ ప్రజలకు నమస్కారం. IPL టికెట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఆయన టికెట్లు ఇస్తారని చెప్పేసి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావు గారి పైన మరి గతంలో మరి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టారు.
అన్నా గురన్న జాయిన్ అవుతున్నాడు. గంట సేపట్లో 20 కాళ్ళు వచ్చినాయి.
మరి అది ఎవరికి అప్పచెప్పారు విజిలెన్స్ ఎంక్వైరీ ఎవరికంటే మరి మన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు. మరి ఆయన ఇంతకుముందు Hyderabad సిపిగా ఉండే చాలా చాలా మరి నిజాయితీ గల అధికారి.
గురన్న, welcome welcome to metro. గురన్న
మరి ఆయన పైన మరి ప్రిలిమినరీ రిపోర్టు ఏది ఇచ్చిన వాళ్ళు కంప్లైంట్ ఎవరంటే సన్ రైజర్స్ హైదరాబాద్ వారు ఇచ్చింది. దీనిపైన నేను గతంలో కూడా వీడియో చేసిన, ఆ వీడియో కూడా నేను దీంతో అటాచ్ చేస్తాను దీంతో.
welcome అన్న.
అంతేకాకుండా ఈరోజు అందులో ఉన్న office bearer Jaganmohan Rao, secretary Devaraj, treasurer CJ Srinivas, CEO Sunil Kante, వీళ్ళందరిపైన కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిండ్రు. మరి సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సిఐడి మరి SP Srinivas, additional SP Mohan Raja మరి దీని మీద పనిచేయడం జరిగింది.
ఫిరోజ్ అన్న, నీ యొక్క వర్డ్స్
అంతేకాకుండా దీనిపైన మరి కొన్ని కేసులు ఏదంటే forgery, financial frauds, cheating, blackmailing, extortion, illegal withdrawal of పైసలు, మనీ మన ఇది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఒక బ్యాంక్ అకౌంట్ల నుండి మళ్ళా డబ్బును వేరే దగ్గరికి ఫ్రాడ్ చేయడం, మరి ఇది తెలంగాణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు దీన్ని గుర్తించడం జరిగింది.
మన గురన్న మెట్రోకి select అయినందుకు నీ యొక్క వర్డ్స్ ఏంటి, నీ మాటలు? పెద్ద ఆయనకి పెద్ద పొజిషన్ ఇచ్చారు. ఆ పెద్దతన
మరి ఇది కేవలము రేవంత్ రెడ్డి గారికి మరి ఆయన సహచరులకు వీళ్ళు టికెట్లు ఇవ్వకపోవడం వల్ల ఇంత పెద్ద యాక్షన్ అనేది జరిగింది. మరి ఈరోజు దాదాపు
పెద్దతన నేను అన్న పెద్ద.
కాళేశ్వరం అనేది దాదాపు తెలంగాణ బడ్జెట్ మొత్తం కూడా అది మింగింది. కాళేశ్వరం బడ్జెట్ మొత్తం మింగింది. ఈరోజు తెలంగాణ అప్పుల పాలయ్యింది. దానిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసిండ్రు. మరి ఈరోజు క్రికెట్ పైన ఉన్నటువంటి శ్రద్ధ రేవంత్ రెడ్డి గారికి కాళేశ్వరం పైన ఎందుకు లేదు? కాళేశ్వరం కుంభకోణం జరిగిందని నువ్వే చెప్తావు. మరి విజిలెన్స్ ఎంక్వైరీ పెడితే ఈ పాటికి బయటికి తేలేది కదా. ఈరోజు అందులో ఉన్న కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డిని తీసుకుపోయి నీవు మన కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ 4,000 కోట్ల రూపాయలు ఆయనకు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాఘవ కన్స్ట్రక్షన్ కలిపి చెరిసగం కేక్ కట్ చేసినట్టు కట్ చేసి చెరిసగం కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి అంటే దానిపైన నీకు శ్రద్ధ ఉన్నది. ఈరోజు అది ఆయనకి కాంట్రాక్ట్ ఇయ్యదాని మీద శ్రద్ధ ఉన్నది. కానీ ఈరోజు ఆయన వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం మీద నీకు లేనే లేదు. నేను దాదాపు 200 మంది అధికారుల పైన అసలు కాళేశ్వరం ఏం జరిగింది అనేది అధికారుల పైన, కాంట్రాక్టర్ల పైన నేను కాళేశ్వరం కమిషన్కు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఒక రిపోర్ట్ ఇచ్చిన దాదాపు దాదాపు 1000-1500 పేజీలతోని ఒక నివేదిక తయారు చేసి ఇచ్చిన నేను. ఇయాల్టి వరకు మేఘా కృష్ణారెడ్డిని కమిషన్ పిలిపియనే లేదు. మరి అదే ఇప్పుడు దాదాపు ఒక నెల 2 నెలల లోపే, నెల లోపే ఈ వీడియో చేసిన, నెల లోపే మరి టికెట్ల భాగోతము, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ భాగోతం మొత్తం బయటపెట్టి ఈరోజు ఎఫ్ఐఆర్ బయటపెట్టి పెట్టేసి వాళ్ళ జైలుకు పోయే పరిస్థితి ఈరోజు కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు చేసిండ్రు. మరి కాళేశ్వరం పైన విజిలెన్స్కు కొత్తకోట శ్రీనివాసరెడ్డికి ఎందుకు అప్పచెప్తలేవు? హైదరాబాద్ సిపిగా నువ్వు ఆయనకు ఎందుకు ఉంచలేదు? అలాగే అనేకమైన సాంఘిక కార్యక్రమం, అసాంఘిక కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ జరుగుతాయి, వాటిపైన ఎందుకు వేస్తలేవు? కేవలం నీకు హైదరాబాద్ టికెట్లు ఇయ్యలేదు కాబట్టి ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ని వేయాలని చెప్పేసి నీవు అందులో లొసుగులు జరుగుతున్నాయని అందరికీ తెలుసు, కొత్త ఏం కాదు. కానీ టికెట్ల పైన ఉన్న శ్రద్ధ ఈరోజు కాళేశ్వరం మీద నీకు ఎందుకు లేదు? ఈరోజు టికెట్ల మీద ఉన్న శ్రద్ధ తెలంగాణ బడ్జెట్ మీద ఎందుకు లేదు? ఈ పాటికి దాన్ని మొత్తం ప్యాక్ ఆట ఆడేటోడు ఒకవేళ కొత్తకోట శ్రీనివాసరెడ్డి మొత్తం ప్యాక్ చేసేటోడు ఎక్కడికక్కడ. కాబట్టి ఇప్పటికైనా నీకు నిజంగా కాళేశ్వరం స్కామ్ జరిగిందని నీకు అనిపిస్తే, నిజంగా ఇందులో పెద్ద ఎత్తున ఫ్రాడింగ్ జరిగిందని అనిపిస్తే, ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టిండు చూసినా కదా, క్రికెట్ అసోసియేషన్ మీద ఎన్ని కేసులు పెట్టిండు కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు. అంటే ఆయన చాలా డీప్గా వర్క్ చేస్తాడు, చాలా డీప్గా వర్క్ చేస్తాడు. కాబట్టి ఇందులో ఏమేమి వచ్చింది క్రికెట్ దాంట్లో? ఫోర్జరీ వచ్చింది, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ వచ్చినాయి, చీటింగ్ వచ్చింది, బ్లాక్మెయిలింగ్ వచ్చింది, ఎక్స్టార్టేషన్ వచ్చింది, ఎక్స్ట్రాషన్ వచ్చింది, ఇల్లీగల్ విత్డ్రాల్ ఆఫ్ మనీ వచ్చింది, బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి ఎస్సీఏ బ్యాంక్ అకౌంట్లోకి తీసిందని వచ్చింది, డిఫ్రాడింగ్ the association funds అని వచ్చింది. ఇట్లా దాదాపు ఒక 7-8 కేసులు ఆయన బయటికి తీసిండు. మరి అదే కాళేశ్వరం మీద ఇవ్వనితో పాటు ఇంకో 10-15 వచ్చేది కావచ్చు. ఈరోజు అధికారుల పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు, లంచాలు, ఇవన్నీ బ్రైబు, కరప్షను విపరీతంగా జరిగింది. ఏది మన క్వాలిటీ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా జరిగింది. కాబట్టి ఇవన్నిటిపైన యాక్షన్ జరగాలంటే ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలి. కొత్తకోట శ్రీనివాసరెడ్డి అసంటోళ్ళు జరగాలి. కాబట్టి హైదరాబాద్ క్రికెటర్స్ నీకు టికెట్లు ఇవ్వకుంటేనేమో స్ట్రిక్ట్ ఆఫీసర్ని వేస్తావు. ఈరోజు తెలంగాణ ఖజానాను దోచుకున్నారు అని నువ్వే చెప్తావు. ఆ కాళేశ్వరం పైన కమిషన్ వేస్తావు. కాబట్టి ఇప్పటికైనా కమిషన్ కాదు, నువ్వు వెంటనే విజిలెన్స్కు దాన్ని అప్పచెప్పు. కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారి స్పెషల్ ఆఫీసర్ కాళేశ్వరం దానిపైన ఛాలెంజ్ చేస్తున్నా, నీకు 3-4 నెలల లోపు ఆ స్కామ్ మొత్తం బయట పెట్టేస్తారు, దొంగలు కూడా పట్టుకుంటారు, జైల్లో కూడా పెడతారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే. లేకుంటే నువ్వు కూడా నువ్వే బ్లాక్ మెయిలర్ అని మళ్ళీ ఒకసారి క్లియర్ అయిపోతుంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.